అందరికీ నమస్కారం అండి. ఇక్కడ రెండు బిల్డింగ్స్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. రెండు కూడా సేమ్ కొలతలు ఉంటాయి అన్నమాట. నేను రెఫరెన్స్ కోసం మీకు ఒక బిల్డింగ్ అయితే చూపిస్తున్నాను. ఎంట్రన్స్ మెట్లు అయితే ఉన్నాయి. ఇక్కడ కారు పెట్టుకోవడానికి ప్లేస్ కూడా ఉందండి ఎంట్రన్స్ లో. ఈ 2 బెడ్రూమ్ ఇండిపెండెంట్ హౌస్ ఇది కొత్తగా కన్స్ట్రక్షన్ చేస్తున్నటువంటి హౌస్. వర్క్ అయితే కనుక ఒక 45 డేస్లో కంప్లీట్ అయితే అవుతుంది. మొత్తం లోపల కూడా పెయింటింగ్కి రెడీ చేశారు. మొత్తం ముక్కంతా పెట్టుంది, పెయింటింగ్ వర్క్స్ అయితే జరుగుతాయి. కింద ఫ్లోరింగ్ మొత్తం మార్బుల్ అయితే ఉందండి, మీరు చూస్తున్నారు. ఇక్కడ హాల్లో టీవీ యూనిట్ కబోర్డ్ అయితే వస్తుంది. ఈ ఇండిపెండెంట్ హౌసెస్ ఇవి తూర్పు ఫేసింగ్ లో ఉంటాయి. మొత్తం అన్ని డీటెయిల్స్ చెప్తాను. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో మొత్తం చూసిన తర్వాత మాత్రమే ఆ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మేము చూపించడం జరుగుతుంది. ఇది మొత్తం వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్ అండి. తూర్పు ఫేసింగ్లో ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే సేల్కుంది. ఇంటి ముందు 33 అడుగుల రోడ్డు అయితే ఉంది. ఇదంతా డైనింగ్ కూడా ప్లేస్ అయితే ఉంది. కొలతలు మంచి కొలతలు అండి, అందుకనే మీకు 2 బెడ్రూమ్లు అయితే వచ్చినాయి. కార్ పార్కింగ్ ఉంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ బ్యాంక్ లోన్ వస్తుందండి. బ్యాంక్ లోన్ కూడా మేమే దగ్గరుండి చేపిస్తాము. కబోర్డ్ వర్క్స్ కూడా మొత్తం కంప్లీట్గా చేసిస్తారు. రెడీ టు మూవ్ హౌస్ ఇది మీకు. ఇదంతా అటాచ్డ్ బాత్రూమ్ అండి. ఈ ఇండిపెండెంట్ హౌస్ 80 గజాల్లో ఉంటుంది. 80 గజాల్లో ఈ 2 బెడ్రూమ్ లాగా డిజైన్ చేశారు. ఇక్కడ పక్కనే ఇంకొక బెడ్రూమ్ అయితే ఉంటుంది. ఇది సెకండ్ బెడ్రూమ్ అండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ లేదు, సందులో అయితే ఉంది. నేను లాస్ట్లో చూపిస్తాను. ఈ కొత్తగా కన్స్ట్రక్షన్ చేసిన 80 గజాల 2 బెడ్రూమ్ independent house east facing లో ఉంటుంది. ఇంటి ముందు రోడ్డు 33 అడుగుల సిమెంట్ రోడ్డు అయితే ఉంది. ఇది లొకేషన్ వచ్చి పైపుల రోడ్డు అండి, విజయవాడ సింగ్నగర్ పైపుల రోడ్డు. ఈ లొకేషన్ లో అయితే ఈ హౌస్ అయితే సేల్ చేస్తున్నారు. హౌస్ మొత్తం 80 గజాల్లో ఉంటుందండి. ఒకటైతే కనుక 72 లక్షలు చెప్తున్నారు, ఒకటైతే కనుక 70 లక్షలు అయితే చెప్తున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి. వీడియో చూసిన అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ నాయుడు. ప్రతిరోజు కూడా మంచి మంచి ప్రాపర్టీస్ అయితే పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలా మందికి ప్రమోట్ అయితే అవుతుంది. అలాగే మీ ప్రాపర్టీస్ ఏమన్నా కానీ, అపార్ట్మెంట్ ఫ్లాట్స్ కానీ, అలాగే ఇండిపెండెంట్ హౌసెస్ కానీ సేల్ కొన్నట్లయితే మాకు చెప్పినట్లయితే సేల్ అయితే చేసి పెడతాము. మా నెంబర్ అయితే కనుక ఎటువంటి పోస్ట్ చేసినందుకు ఎటువంటి డబ్బులు తీసుకోము. అలాగే మీ నెంబర్ అయితే కనుక 3000 అయితే అమౌంట్ తీసుకుంటామండి. అలాగే ప్రాపర్టీ సేల్ చేసినట్లయితే 1% కమిషన్ తీసుకోవడం జరుగుతుంది. Visiting charges కూడా తీసుకోవడం జరుగుతుందండి. Thank you.